దానిమ్మ పండు చర్మ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. దీని తొక్కతో తయారు చేసిన స్క్రబ్ నల్ల మచ్చలను తగ్గించి చర్మాన్ని మెరిసేలా మారుస్తుంది. దానిమ్మలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి చర్మానికి సహజ కాంతినిస్తాయి. ఈ సహజ స్క్రబ్ చర్మాన్ని తేమతో నింపి మృదువుగా ఆరోగ్యంగా ఉంచుతుంది. దానిమ్మ పండు తింటేనే కాదు, ముఖానికి స్క్రబ్గా వాడినా మంచి ప్రయోజనాలుంటాయి. దానిమ్మలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉండటం వల్ల చర్మానికి సహజమైన కాంతిని తెస్తుంది. దానిమ్మ పండు తొక్క, బెరడు, పువ్వు వంటి అన్ని భాగాల్లోనూ పౌష్టికతతో పాటు ఔషధ విలువలున్నాయి. సరిగ్గా వాడితే చర్మం మెరిసిపోయి మచ్చలు తగ్గుతాయి. ముఖంపై నల్ల మచ్చలు ఉంటే అవి ముఖ అందాన్ని తగ్గిస్తాయి. దానిమ్మ తొక్కతో తయారు చేసిన స్క్రబ్ వాడడం ద్వారా చర్మంపై ఉండే నల్ల మచ్చలను తగ్గించుకోవచ్చు. ఇది చర్మంలోని మలినాలు బయటకు తీయడంలో సహాయపడుతుంది. నల్ల మచ్చలు, తెల్ల మచ్చలు తగ్గడంతో ముఖం మరింత శుభ్రంగా, కాంతివంతంగా మారుతుంది. దానిమ్మ తొక్కతో తయారు చేసిన స్క్రబ్ ముఖంపై రుద్దితే చర్మంపై ఉన్న చనిపోయిన కణాలు తొలగిపోతాయి. చర్మం నిగారింపు కోల్పోయినప్పుడు ఈ చనిపోయిన కణాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని సరిగ్గా తొలగిస్తే చర్మం కొత్తదనంతో మెరుస్తుంది. అందుకే దానిమ్మ తొక్కను సక్రమంగా వాడితే చర్మం మృదువుగా మెరిసేలా మారుతుంది. దానిమ్మ పండు తొక్కను సాయంత్రం ఎండలో బాగా ఆరబెట్టి దాన్ని మెత్తగా పొడి చేయాలి. ఈ పొడిని వాడటమే ముఖానికి మంచి ఫలితాలను అందిస్తుంది. దీనిని సురక్షితంగా నిల్వ చేసుకోవచ్చు. అవసరానికి తగ్గట్టు వాడుకోవచ్చు. ఈ పొడిని తీసుకొని ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ అవకాడో నూనె కలపాలి. ఈ మూడు పదార్థాలు కలిసినప్పుడు మంచి స్క్రబ్ తయారవుతుంది. ఈ మిశ్రమం పేస్ట్లా చేయాలి. దీన్ని ముఖంపై రుద్దితే చర్మం కాంతివంతంగా మారుతుంది. ముందుగా ముఖాన్ని స్వచ్ఛంగా కడిగి ఈ స్క్రబ్ను ముఖంపై బాగా రుద్దాలి. చేతులతో మసాజ్ చేస్తూ చర్మంలోకి సాఫీగా చోరగొట్టాలి. మసాజ్ చేసిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలాగే ఉంచి నీటితో బాగా కడగాలి. ఇలా చేస్తే చర్మం మృదువుగా, కాంతివంతంగా మారుతుంది. దానిమ్మలో విటమిన్ సి, ఆక్సిడెంట్లు అధికంగా ఉండడంతో చర్మం కోసం ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చర్మానికి జీవాన్ని ఇస్తూ వృద్ధాప్య సూచనలను తగ్గిస్తుంది. ప్రతిసారి ఈ స్క్రబ్ వాడినప్పుడు చర్మం కాంతివంతంగా మారడాన్ని గమనించవచ్చు. దానిమ్మతో తయారైన ఈ స్క్రబ్ సహజమైంది. దురద, అలర్జీలు లాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది.